నానా ఈ పెప్పర్ స్ప్రే ఒకటి కనిపెట్టండి నాన్న.
ఏంటి నాన్న? అది తెలియదు కానీ ఈ మధ్య పార్లమెంట్ లో ఒకసారి వాడారు నాన్న.
అక్కడే కాదు బయట కూడా వాడేస్తున్నారు.
నాన్న ఈ పెట్టెలో ఉందంతా డబ్బే అని చెప్పు నాన్న.
నాకేం తెలుసు నాన్న, దేవుడు దండం పెట్టుకుని ఓపెన్ చేయి.
దేవ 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 దేవుడా దేవుడా, నువ్వు ఉన్నది నిజమైతే ఈ పెట్టె నిండా డైమండ్స్ ఉండాలా. నమో వెంకటేశ నమో తిరుమలేశ మహానందమాయే ఓ మహాదేవ దేవా. ఓ మహా, ఏంటి చీరలు ఉన్నాయి, లంగాలు ఉన్నాయి, జాకెట్లు ఉన్నాయి. దేవుడా దేవుడా దే ఇదేంటి నాన్న అన్ని లంగా జాకెట్లు ఉన్నాయి?
ఏమో నాకేం తెలుసు. ఛే,
దేవుడు లేడు నాన్న. ఈ లంగాలు జాకెట్లు చూసిన తర్వాత కూడా దేవుడిని నమ్మితే మనంత అమాయకులు లేరు నాన్న.
కరెక్ట్ నాన్న.
ఓరి దేవుడా,
వీళ్ళిద్దరున్నారండి ఇక్కడ.
ఓ పదివేలు ఇవ్వు నాన్న, చిన్న కార్యక్రమం ఉంది.
ఆ పదివేల దేనికి? ఆ దేనికి?
నాన్న తాగటానికి అనుకున్నావా నాన్న? ఈ మహాతల్లి ఎవరు? మీ అమ్మ లక్ష్మీదేవి, నా భార్య. రేపు తను చచ్చిపోయిన రోజు. ఇప్పుడు మొదలుకొని రాత్రంతా తాగి తెల్లారగట్ట లేచి మీ అమ్మకి పిండం పెడితే పదివేలు అవుతాయి నాన్న. అన్నదానం కూడా చేస్తే ఇరవై వేలు అవుతాయి నాన్న. నాన్న నేను అడిగింది అన్నదానం కోసం కాదు నాన్న, అమ్మ కోసం నాన్న, నీ అమ్మ కోసం నాన్న, నా దేవత కోసం నాన్న. నాన్న నువ్వేమనుకున్నావు? ఎప్పుడులాగే ప్యాకెట్ కోసం అనుకున్నావా? ఏంది నాన్న ఏడుస్తున్నావు?
తల్లి కోసం నేను, భార్య కోసం నువ్వు చిన్నప్పటి నుంచి ఏడుస్తున్నావు కదా నాన్న. ఇంత మంచి మనసున మనల్ని పట్టుకుని ఈ పాపిష్టి లోకం దొంగ దొంగ అని పిలుస్తుంది నాన్న. అసలు నీకంటే గొప్పడు ఎవడున్నాడు నాన్న? నాన్న చిన్నప్పటి నుంచి నువ్వు అమ్మ కోసం ఏడ్చావే తప్ప ఎక్కడైనా కాలు జారావా, గోడ దూకేవా? ఇరవై కాదు నాన్న, యాభై తీసుకో. అన్నదానం కాదు నాన్న, కుంభమేళ చెయ్యి అమ్మకి. నేను ఎవడాపుతాడు నేను చూసుకుంటాను నాన్న.
Raja,
I'm so lucky to have you నాన్న, లక్కీ టు have you నాన్న.
Thank you నాన్న. నేను కూడా సేమ్ టు you నాన్న. ఏరా ఏమాడదాం? రమ్మియా మూడు ముక్కలా పదమూడు ముక్కలా లోనా బయట. నా కొడుకు దగ్గర ఏడిస్తే యాభై వేలు. అరే ఈ ఫోన్ దొబ్బేసిన కాడ నుంచి ఒకటే మోగుతుందిరా, ఎట్ట కట్టేయాలో తెలియట్లా.
ఇలా ఇవ్వండి.
నీ సంగతి తెలుసు.
ఏముందండి, ఇలా పైన నొక్కి ఇలా పక్కకి లాగితే చచ్చిపోతుంది.
చంపేయి చంపేయి అంతే.
చచ్చిపోయింది.
దా ప్యా కలుపురా, కలుపే మొక్కలు కలుపు.
కూర్చోండి.
ये जो किला आपको दिख रहा है, ये पूरे एक सौ बीस मीटर ऊपर तक उपलब्ध है। महाराजा मान सिंह ने इसे बनाया था। There are seven gates here.
Shanti!
I mean seven.
Shanti!
And Moni, one second. Hey, ఏంటే ఏమైపోయావు? నిన్నటి నుంచి నీ ఫోన్ కోసం ట్రై చేస్తున్నాను, ఎత్తవేంటి?
దిగగానే ఒక వెధవ తగిలాడు, వాడు నా ఫోన్ కొట్టేశాడు. ఆ తర్వాత ఇంకో వెధవ తగిలాడు, వాడు నా సూట్ కేసు కొట్టేశాడు.
మరి రాత్రంతా ఎక్కడున్నావు?
ఆల్రెడీ పెళ్ళైన వాడికిచ్చి నా పెళ్లి చేయాలనుకున్నారు. ఆస్తి కోసం. మైన్స్ ఉన్నాయి వాడికి. నాకు ఇష్టం లేదని చెప్పినా నాన్న వినలేదు. పెద్దన్నయ్యని బ్రతిమాలాను, చిన్నన్నయ్య కాళ్ళు పట్టుకున్నాను, కానీ ఎవరూ ఒప్పుకోలేదు. అమ్మ కోపం వచ్చింది. ఎప్పుడు ఒక్క మాట కూడా మాట్లాడిని అమ్మ నాన్నకెదురు తిరిగింది. అదే అమ్మ చేసిన తప్పు.
మీరేం చేసినా ఇన్నాళ్ళు నేను మాట్లాడలేదు. నువ్వు నీ కొడుకులు చేయని దుర్మార్గం లేదు. ఊరందరి ఉసురు పోసుకున్నారు, వాళ్ళ భూములు లాక్కున్నారు, రైతులకి అన్నం లేకుండా చేశారు. ఒక్క ఆడదాన్ని వదల్లేదు. మానాలు తీశారు, మనుషుల ప్రాణాలు తీశారు. ఇప్పుడు డబ్బు కోసం కన్నా కూతురు గొంతు కోయడానికి సిద్ధపడ్డారు. నువ్వు ఒక మొగుడివి, ఈ వెధవలిద్దరూ నా కొడుకులు. ఛీ, సిగ్గేస్తుంది మీతో మీతో కలిసి బ్రతకడానికి.
ఏంటే ఈరోజు నోరులేస్తోంది?
ఈ పెళ్లికి నేను ఒప్పుకోను.
నీ కూతురు నాడికి అమ్మితే వేల కోట్లొస్తాయి. అయ్యొచ్చాక ఆరు నెలలాగి అల్లుణ్ణి చంపేద్దాం. అప్పుడు నీకు నచ్చినోడికిచ్చి దాని పెళ్లి చేద్దాం.
నువ్వు కన్న తండ్రివా కసాయివాడివా?
రాయ్! నా పెళ్ళాం నన్ను కొట్టిందిరా, నన్ను. నేను పుట్టిన తర్వాత నా మీద పడ్డ మొట్టమొదటి చెయ్యిది. మరొకరైతే చంపేసేవాణ్ణి. నా పెళ్ళాం కాబట్టి ఏం చెయ్యలేకపోతున్నాను. ఎలా ఎలా
నాన్న,
ఏంట్రా
నీ పిల్లని నేను చంపేయచ్చా?
నీ ఇష్టం.
ఏం చేస్తున్నావురా? తప్పురా. అమ్మనురా.
మిస్ అయింది,
వద్దురా.
మిస్ అయిందన్నా.
నువ్వింకా ఇంటికి వెళ్ళొద్దు, నీకు నేనున్నాను, ఇక్కడే ఉందు గాని.
తుమారా క్యా కామ్ హై మేరే అంగునే మే తుమారా క్యా కామ్ హై మేరే అంగునే మే తుమారా క్యా.
ఏంటో అది?
ఎక్కడో దొరికింది, ఓపెన్ అవ్వట్లేదు.
ఏముంది అందులో?
నాకేం తెలుసు, హెల్ప్ చేస్తారా?
చేస్తాం, కానీ దాంట్లో ఏమన్నా సగం మాకు ఇచ్చేయాలి.
అలా ఎలా కుదురుద్ది? సరే ఓ పని చేస్తా, మీకు బ్లైండ్గా అమ్మేస్తాను, ఇరవై వేలు.
ఏంటి?
ఇందులో ఏమున్నా అది మీదే.
ఏమి లేకపోతే ఫైనల్గా ఒక మాట,
బ్లైండ్ గేమ్ అంటే అదే మరి.
పది.
ఓకేనా?
సర్లే ఇచ్చే.
డీల్ ఓకే, ఇచ్చారా?
ఇది పది.
బయలుదేరు బయలుదేరు. ఇంకా
గోయిందా గోయిందా. ఇంత ఈజీగా ఓపెన్ అయిందంటే దొరికిపోయావురా వాడికి.
అందులో ఏముందో చూద్దాం రాతి.
ఏముంటుందిరా దీంట్లో? నా బొచ్చుందిరా బొచ్చు. ఈ లంగా నువ్వు వేసుకు ఎర్రి పప్ప.
నువ్వు ఒకటి వేసుకుని ఇంకోటి.
పొద్దున్న పదివేల బొక్క.
అది కాదు, నేను చెప్పేది విను. ఇక్కడ ఇమీడియట్ గా జాబులేం దొరకవు. రెడీమేడ్ జాబ్ ఒక్కటే ఉంది, నాలాగా గైడ్ అవ్వడమే. టూరిస్టులు వస్తారు, అది ఇది చెప్తూ కోటంత తిప్పితే అయిపోయే. అరే you can say anything you want, you know, any story they will believe. Just maintain the rate fifteen hundred to sixteen hundred years. The more anti the better it is. You don't worry man, I will take care yeah. నేను ట్రైనింగ్ ఇస్తాగా.
ఎక్స్క్యూజ్ మీ, ఆప్ సౌత్ ఇండియన్ high?
అవునండి.
హే తెలుగు. అక్కడ ఎయిటీ పర్సెంట్ డిస్కౌంట్ సేల్ జరుగుతుంది, ఇక్కడ కూర్చున్నారంటే ఎలాండి?
ఏ సౌత్ ఇండియన్ కా లంగా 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 రెడీ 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 రెడీ.
Yes south Indian का మెప్పుల్ జాకెట్ ఓన్లీ ఫిఫ్టీ రూపీస్.
ఏవే ఆ బట్టలు నావే.
సౌత్ ఇండియన్ కా లంగా వంద రూపాయలు మాత్రమే.
సార్ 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 సార్, ఈ బట్టలన్నీ నావే.
క్యా?
ఈ సూట్ కేస్ కూడా నాదే సార్.
ఇది మీవే? మీవంటే కుదరవు పాప, మేము కూడా డిస్కౌంట్ సేల్ కి కొన్నాం. ఓకే.
ఎవరమ్మారు సార్?
నేనే. ఏంటి?
ప్లీజ్ సార్, నావి నాకు ఇచ్చేయండి.
ఆహా.
పోలీసులకు కూడా చెప్పనండి.
చా, లోపలేం చేద్దామనే?
నైన్టీన్ ఫార్టీ టూ రంగుని పెట్టి బాబు, ఇరవై వేల రూపాయలు మాత్రమే. రండి.
అది కూడా అమ్మేస్తున్నారా?
Twenty thousand only twenty thousand.
ఏమండి, ఆ పెట్టె మా అమ్మదండి. మా అమ్మ అంటే నాకు చాలా ఇష్టం అండి. మా అమ్మ గుర్తుగా నా దగ్గర ఉన్నది అదొక్కటేనండి. ప్లీజ్ అండి, అది అమ్మకండి. ప్లీజ్ ప్లీజ్ చెప్పండి, అమ్మొద్దని చెప్పండి.
రేయ్ సేలా పండ్రా.
ఈడేట్రా మధ్యలో?
ఆ పెట్టే అమ్మాయిదంట, నా పెట్ట నాకు ఇచ్చేయండి.
ఈ పెట్టె నీదా? మాదిరా ఇరవై ఇచ్చి
రేయ్ నాతో గేమ్స్ ఆడొద్దు.
ఇలా బ్లైండ్ గేమ్స్ కాచిట్టి ఓపెన్ గేమ్ ఇరవై వేలు ఇచ్చి పెట్టి తీసుకెళ్ళు.
పదిహేను ఇస్తా.
ఇరవై.
పదిహేను.
కుదరదు. ఇరవై.
రే నేను పదిహేను అని చెప్తున్నా.
ఇరవై.
లెక్క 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 అది.
Thanks అండి.
Thanks ఎందుకండి, ఇది నీ పెట్టే, కానీ చిన్న కండిషన్.
ఏంటండి?
ఒక్కసారి మీ కళ్ళలో కూడా పెప్పర్ స్ప్రే కొట్టి అప్పుడు ఇచ్చేస్తాను.
అమ్మో, కళ్ళు మండుతాయండి.
ఆహా, మంట అనుకున్నావా? అది మంట కాదే, దానమ్మ బాబు. ఒకసారి నీకు కొడితే తెలుస్తుంది. తీ బయటికి తీ.
పోనీలేవే, ఒక్కసారి కొట్టించుకోవే.
అమ్మో చచ్చిపోతా.
చెప్తుంది కదా, తీ బయటికి తీ. తీ. దగ్గరికి రా. కళ్ళు కళ్ళు ఓపెన్ చేయి, కళ్ళు తెరో, చేతులు తెయి, ముఖం మూసుకుంటే చంపేస్తా నేను. దగ్గర రా, దగ్గర రా. పెప్పర్ స్ప్రే కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడు. నీ పేరేంటి?
పారిజాతం అని పెట్టారు, కానీ ఇంట్లో అందరూ మౌని మౌని అని పిలుస్తారు.
అలా ఎలా మార్చేస్తారు? సర్లే దగ్గర రా, దగ్గరికి రా, రా దగ్గరికి. Ready, one two three.